తెలుగు తోట నాలుగు పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. పద్యం మరొక్కసారి చదువుకుందాం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. ఇప్పుడు కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. పుత్రోత్సాహము కొడుకు పుట్టిన సంతోషము, జన్మించినప్పుడే పుట్టినప్పుడే, పొందురా పొందుతాడు, జనులు ప్రజలు, కనుగొని గుర్తించి. భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలుగదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పదనం చూసి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది అని ఈ పద్యానికి భావం.